హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు మన లాంగ్ వీడియోలో వచ్చేసి 650 కలెక్షన్. ఇప్పుడు నేను షార్ట్ వీడియో పెట్టాను, అక్క అందులో బ్లౌజ్ చూపించట్లేదు, మీరు లైవ్ వరకు వెయిట్ చేస్తే నేను షార్ట్ వీడియో పెట్టేసరికి అందులోనే సేల్ అయిపోతున్నాయి. లైవ్ వరకు వెయిట్ చేస్తే అందులో బ్లౌజ్ చూసి సెలెక్షన్ చేసుకుందామంటే ఆ శారీస్ ఉండడం లేదక్క, నో స్టాక్ చెప్పేస్తున్నారు అంటున్నారు కదా. వాళ్ళ కోసం ఈ రోజు 650 కలెక్షన్లో ఆ మోడల్ ఒకటే కాదు, మన దగ్గర ఉన్న 650 కలెక్షన్ ఏవేవైతే ఉన్నాయో అవైతే క్లియర్గా బ్లౌజు, పళ్ళు అండ్ దాని డిజైన్, క్లాత్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అందులో ఏమేమి కలర్స్ ఉన్నాయో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. చూడండి, కొత్తగా ట్రై చేస్తున్నాను ఈ రోజు అయితే మీ ముందుకి, ఓకేనా? ఈ రోజు షార్ట్ వీడియోలో చూపించిన శారీ అయితే చూపించేస్తాను, ఓకేనా? ఓకే, ఈరోజు అయితే షార్ట్ వీడియోలో కనిష్క సిల్క్ శారీస్ అయితే చూపించాను కదా. బార్డర్ అయితే వస్తుంది అండ్ శారీ మొత్తం మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేస్తుంది కదా. ఇది అయితే పళ్ళు పాటు బ్లౌజ్ ఎలా వస్తుందని చాలా వరకు ఇదే కామెంట్స్ వస్తున్నాయి అండ్ వాట్సాప్లో కూడా ఇదే వస్తున్నాయి. శారీ లుక్ అయితే మనకి ఇలా అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి బార్డర్ అయితే ఇచ్చాడు, హైలైట్గా ఉంది. పైన బార్డర్ వచ్చేసి చిన్నగా ఉంటుంది శారీ మొత్తం, ఇంకా ఫ్లోరల్ డిజైన్ అండ్ కింద బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఈ శారీ అయితే ఓపెన్ చేసి చూపించేస్తాను. బ్లౌజ్ మాత్రం సపరేట్గా ఇచ్చేసారు చూడండి, మనకి బోర్డర్ కలర్లోనే బ్లౌజ్ అయితే వచ్చింది. ఓకే, బ్లౌజ్ అయితే వచ్చింది. అండ్ శారీ వచ్చేసి మనకి ఇంకా పళ్ళు పాట ఎలా ఇచ్చారో చూడండి. ఇదిగో పళ్ళు పాట అయితే ఇలా ఇచ్చారు శారీకి. శారీ ఓవరాల్గా ఇంకా మొత్తం లుక్ వైజ్గా అయితే ఈ ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. ఓకేనా, ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. శారీ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. 650 ఫ్రీ షిప్పింగ్. ఇందులో అయితే కలర్స్ ఏమేమి ఉన్నాయి, బ్లౌజ్ ఏమొచ్చింది అనేది నేను క్లియర్ కలర్స్ అయితే ఏమేమి వచ్చాయో ఒకసారి చూపిస్తాను చూడండి. కలర్ వైజ్గా అయితే సూపర్గా ఉందండి. అన్ని కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి ఇప్పుడు ప్రెసెంట్. ఇందులో ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ మాత్రం హైలైట్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది 650లో ఈ కలర్స్ ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి మనకు అలా డిజైన్ చేసి ఇచ్చారు. బార్డర్ పార్ట్ అయితే ఇలా ఉంటుంది. ఓకేనా, ఇదైతే ఈ డిజైన్లోని ఐటమ్స్, ఇవి కలర్స్ వచ్చేసి ఇందులో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది అండి. ఇది కూడా మంచి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చేసింది. నిన్న లైవ్ లో చూపించాను. లైవ్ లోనే 6 కలర్స్ పోయాయి, ఒక 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఆ కలర్స్ ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. లైవ్ మిస్ అయిన వాళ్ళ కోసం ఇందులో బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్ ఎలా వస్తుందో చూపిస్తాను. ఫ్లోరల్ డిజైన్ వైజ్ అయితే శారీ బాగుందండి. ఇదైతే బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. ఓకేనా, అండ్ శారీ వచ్చేసి మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి డబల్ బార్డర్ వచ్చింది మనకి. శారీ అయితే డబల్ బార్డర్ అయితే వచ్చింది. పళ్ళు బార్డర్ ఎలా వస్తుందో ఒకసారి చూపిస్తాను చూడండి. పళ్ళు పాటు మాత్రం చాలా హైలైట్ గా ఇచ్చారు. సేమ్ మనకి పట్టు శారీ మోడల్లోనే ఉంటుంది. పళ్ళు పాటు అయితే ఇలా ఉంటుంది. ఓకేనా? మొత్తం శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసి మంచి బ్యాగ్ ప్యాకింగ్ అయితే ఉంది. ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయో ఒక్కసారి షేర్ చేస్తాను. మంచి మెరూన్ బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది. అండ్ ఇంకొకటి వచ్చేసి మంచిగా brinjal colour and blue colour కాంబినేషన్లో. ఈ 3 శారీస్ మాత్రమే ఉన్నాయండి ఇందులో అయితే. ఏమైనా మిస్ అయినామా? 3 శారీసే ఉన్నాయా? ఇందులో వచ్చేసి 3 శారీస్ మాత్రమే ఉన్నాయి. డిజైన్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ డిజైన్లో 650 కలెక్షన్ ఏమొచ్చిందో చూపిస్తాను. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చేసి బాందిని శారీస్ అండి. మిర్రర్ వర్క్ వచ్చేసిన బాందిని శారీస్లో అయితే ఒకసారి షేర్ చేస్తున్నాను. మంచి ఇది మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే ఈ శారీ అయితే ఉంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్లోనే వచ్చేసింది. ఇదిగో బ్లౌజ్ అయితే మనకి ఇలా ప్లెయిన్ అయితే ఇచ్చారు. చిన్నగా మనకి హ్యాండ్స్కి వచ్చేసి ఇలా చిన్న సైజ్ బార్డర్ అయితే ఇచ్చారు బ్లౌజ్కి. ఇంకా శారీ మొత్తం చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ మంచి జార్జెట్ శారీ అండి ఈ శారీ అయితే. ప్లాస్టిక్ మిర్రర్స్ అయితే వస్తాయి. ఇదిగో శారీ మొత్తం ప్లాస్టిక్ మిర్రర్స్ ఇచ్చారు. కింద వచ్చేసి కట్ వర్క్ తోటి బార్డర్ అయితే ఇచ్చారు. ప్లాస్టిక్ మిర్రర్స్ అండి ఇవి వచ్చేసి, రియల్ మిర్రర్స్ కావు. ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు శారీ అయితే. ఇంకా శారీకి మొత్తం మంచి టెజల్స్ ఇచ్చారు, బార్డర్ కూడా ఇచ్చారు. ఓకేనా? ఇందులో కలర్స్ కూడా ఓన్లీ 3 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఏమేమి కలర్స్ ఉన్నాయో నేను షేర్ చేస్తాను. టమాటా రెడ్ కలర్లో అయితే శారీ అయితే ఉంది. ఇంకొకటి వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్, దీనికి కూడా మంచి వైట్ కాంబినేషన్లో ఉంది. శారీస్ ఈ శారీస్ మొత్తం వైట్ కాంబినేషన్లో మిర్రర్స్ అయితే ఇచ్చారు. 650 అండి, ఫ్రీ షిప్పింగ్. ఈ శారీస్ కూడా ఓన్లీ 3 శారీస్ మాత్రమే ఉన్నాయి ఇందులో వచ్చేసి. ఇవైతే కలర్స్. ఓకేనా? నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి 650లో మన దగ్గర ఉన్నది. ఇది వచ్చేసి మంచిగా పోచంపల్లి డిజైన్లో వచ్చిన శారీస్ అండి. ఎంత ట్రెడిషనల్గా ఉంటాయో. బార్డర్ వచ్చేసి ఇలా సింపుల్గా ట్రెడిషనల్గా ఇచ్చారు. శారీ మొత్తం మనకి ఈ డిజైన్లో ఉంటుంది. శారీ మాత్రం కలర్ కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇందులో కూడా ఓన్లీ 2 శారీస్ మాత్రమే ఉన్నాయండి. బ్లౌజ్ కూడా మంచి డిజైన్ ఇచ్చారు చూడండి. కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేసి ఇలా నిండుగా ఇచ్చారు బ్లౌజ్ కూడా. ఇంకా శారీ మొత్తం సేమ్ మనకి ఇలా పోచంపల్లి డిజైన్లో అయితే శారీ ఉంటుంది. పోచంపల్లి అంటారా దీన్ని ఇక్కత్ అంటారా? నేనైతే పోచంపల్లి అంటున్నాను. అండ్ బ్లౌజ్ పార్ట్ అదే సారీ పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి ఇలా డిజైన్ చేశారు. ఇందులో కలర్స్ వచ్చేసి ఓన్లీ 1 కలర్ మాత్రమే ఉందండి. ఇదిగో 1 కలర్ మాత్రమే ఉంది.
వన్ కలర్ మాత్రమే ఉంది ఈ శారీలో అయితే. ఇంకొక డిజైన్లో ఉన్న 650 డిజైన్లో ఉన్న శారీ అయితే ఈ కలర్ కాంబినేషన్లో ఉంది, సేమ్ 650. ఇందులో వచ్చేసి ఇంకొక ప్యాటర్న్లో ఉన్న శారీ సేమ్ 650 శారీస్లో అయితే ఈ శారీ కూడా ఉంది. ఇవి అయితే మనకి ఈ రోజు వీడియోలో 650 కలెక్షన్ ఏమేమి ఉన్నాయో, దాంట్లో బ్లౌజ్ పార్ట్ ఏమేమి ఉందో, పళ్ళు పార్ట్ ఏమేమి ఉందో ఈ కలెక్షన్ అండి. క్లియర్గా ఉందా? ఇది ఓన్లీ బ్లౌజ్ చూపించట్లేదక్క, మేము చూసేసరికి లైవ్లో అయిపోతున్నాయి అన్న వాళ్ళకి మాత్రం ఈ వీడియో అయితే క్లియర్గా తీశాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ మరి.